పుష్ప అనుకుంటే ఆట బొమ్మ అనుకున్నావా? ఫైరు. ఇది వచ్చేసి Jack Daniel fire, Jack Daniel Japanese fire. Hi friends, welcome to Yash Vlogs. Present అయితే మనం గోవాలో ఉన్నాం. గోవాలో మందు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వైన్ షాప్లోకి వచ్చాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం బీర్లు కానీ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం కింగ్ ఫిషర్ చూద్దాం, పెద్దది. ఫ్రెండ్స్, ఈ కింగ్ ఫిషర్ ప్రీమియం వచ్చేసి 100 రూపాయలు మనకి. అదే మన నెల్లూరులో అయితే ఎంత, నెల్లూరులో అయితే ఒక 300 దాకా ఉంటుంది. కింగ్ ఫిషర్ స్ట్రాంగ్ వచ్చేసి 110 రూపీస్ అంట. బరోకా బేజర్ ఇది, దీని కాస్ట్ వచ్చేసి 110.
Gin,
gin tonic దీని పేరు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సెక్స్ ఆన్ the beach, దీని రేట్ వచ్చేసి 100 రూపాయలు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు బ్రోకోడ్ చూపిస్తారా అండి. బీర్లో 15% ఆల్కహాల్ పర్సెంటేజ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చీపెస్ట్ బీరు పీపుల్స్ లాగర్, ఇది వచ్చేసి 90 రూపాయలు మాట. దీని రేటు 90 రూపాయలు. ఇది పీపుల్స్ లాగర్.
Bro Code 130. Bro Code.
బ్రోకోడా. ఇది వచ్చేసి బడ్వైజర్ బీరు. ఈ బడ్వైజర్ బీర్ రేట్ వచ్చేసి 65 రూపాయలు ఉంది. ఊరు ఇంకా ఇక్కడ తక్కువ ఉన్నాయి కదా బ్రో. ఇందాక మీకు పీపుల్స్ లాగర్ చూపించాను కదా, దానికన్నా ఇంకా తక్కువ రేట్ ఇది. బ్రోకోడ్ అదిగో. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్రోకోడ్ బీర్ అనమాట. అది చూడండి బ్రోకోడ్. దీని కాస్ట్ వచ్చేసి 130 రూపాయలు. దీంట్లో వచ్చేసి 15% ఆల్కహాల్ ఉంటుంది. ఫ్రెండ్స్, దీని పేరు వచ్చేసి కానింగ్స్ బీరు. ఇది గోవా వాళ్ళ బ్రాండ్ ఉన్నట్టుంది. ఓన్లీ మనకి గోవాలోనే చిక్కుతుందంట. అది చూడండి ఇక్కడ for sale in Goa state only అని ఇచ్చున్నారు. ఇది వచ్చేసి 120 రూపాయలు. కింగ్ ఫిషర్ ప్రీమియం టిన్ వచ్చేసి 75 రూపీస్. ఇక్కడ ప్రతి ఒక్కటి బాగా చీప్ గా ఉంటాయి అనమాట గోవాలో. మందు లవర్స్ ఖచ్చితంగా గోవాకి అయితే విజిట్ చేస్తారు ఖచ్చితంగా అది, ఎందుకంటే రేట్లు అంత టెంప్టింగ్ గా ఉంటాయి ఇక్కడ. ఈ బడ్వైజర్ టిన్ వచ్చేసి 100 రూపాయలు. బడ్వైజర్ కొంచెం కాస్ట్లీగా ఉన్నట్టుంది టిన్ను. అదే కింగ్ ఫిషర్ ప్రీమియం టిన్ చూపించాను కదా, అదైతే తక్కువ రేటే. ఫ్రెండ్స్, గోవాలో మనకి రకరకాల మందులు ఉంటాయి, ప్రతి ఒక్కటి తక్కువ రేటుకి చిక్కుతుంది. మామూలుగా మన ఏరియాలో తీసుకోవాలనుకుంటే ఒక ఫుల్ చాలా రేట్ ఉంటుంది, కానీ ఇక్కడ 250 అట్లా ఉంటాయి అనమాట ఫుల్. ఇదిగోండి బడ్వైజర్ మ్యాగ్నమ్ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి 115 రూపాయలు. ఇక్కడ ఎలిఫెంట్ అయితే అయిపోయి ఉన్నాయంట. ఎలిఫెంట్ బీర్ కూడా మనకి 100 రూపాయలకి అయితే వస్తుందంట. 105 రూపాయలు చెప్పారు, ఇక్కడ సేల్ అయిపోయినాయని చెప్పాడు. ఇప్పుడు మనం వచ్చేసి మందులో చూద్దాం. మందులో ఇక్కడ ఏమున్నాయి చూపిస్తాను మీకు. మందులో మీకు బ్లాక్ లేబుల్ చూపిస్తున్నాను. ఈ బ్లాక్ లేబుల్ ఫుల్ వచ్చేసి 3150 రూపాయలు. ఇదే మన ఏరియాలో తీసుకోవాలంటే ఇంకా చాలా కాస్ట్ ఉంటుంది అనమాట. దీనికి డబుల్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది కవాలా విస్కీ. ఈ షాప్ లోకే ఎక్కువ రేట్ అయిన ముందు ఇదేను 9000 అంటే ఇది. దీని పేరు వచ్చేసి కవాలా. ఇక్కడ 9000 ఉంది కదా, ఇదే బయట అయితే 25,000 ఉంటదంట బయట స్టేట్ లో. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జింబీము. దీని కాస్ట్ వచ్చేసి 1980 రూపాయలు అంట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గోల్డ్ లేబుల్ రిజర్వ్. దీని కాస్ట్ వచ్చేసి 6300 రూపాయలు. ఇవన్నీ ప్రీమియం మందులు అనమాట. దీనికి ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఊరి భలే ఉంది ప్యాకింగ్. అచ్చా భయ్, భలే ఉంది అసలు దీని ప్యాకింగ్. పైరేట్స్ ఆఫ్ the Caribbean లో దాంట్లో ఉన్నట్టుంది. బాయ్ కిత్నా బాయ్ దీని కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి 8200 అంట. వా, దీని ప్యాకింగ్ మాత్రం అదిరిపోయింది, భలే ఉంది. చూడండి గైస్ ఎలా ఉందో. రాంపూర్ డబుల్ క్యాష్. ఈ ప్యాకింగ్ మాత్రం అదిరిపోయింది అయ్యా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి యాంటిక్విటీ బ్లూ. దీని కాస్ట్ వచ్చేసి 715 రూపాయలు. ఇది వచ్చేసి గ్లెన్ఫిడిచ్, నాకైతే నోరు తిరగట్లేదు ఏమనుకోబాకండి. దీని కాస్ట్ వచ్చేసి 5350 రూపాయలు. ఇది కూడా మంచి కాస్ట్లీయే. దీన్ని ఓపెన్ చేద్దాం. బా భలే ఉంది అది అసలు. ఈ బాటిల్ డిజైన్ భలే ఉన్నది, అదుర్స్ అంతే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫేస్ ఫుడ్ విస్కీ 1500 అంట. దీని డిజైన్ చూడండి ఎలా ఉంది, భలే ఉంది కదా. ఎముకల బొమ్మ హెడ్. ఫోటో తీద్దాం, ఫోటో పెట్టుకుందామా? ఫ్రెండ్స్, ఇక్కడ 15 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం నుంచి అంటే అప్పుడు చేసి పెట్టేసి అంటే ఇప్పుడు దాకా ఉన్నాయి, ఆ మందులు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి చాలా సంవత్సరాల క్రితమే అంట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చివాస్ రేగల్లు. ఇది 18 సంవత్సరాల మందు అంట. దీన్ని ఓపెన్ చేసి చూద్దాము. బా, దీన్ని తయారు చేసి 18 సంవత్సరాలు అవుతుంది. అబ్బో, దీని కాస్ట్ వచ్చేసి 8500. పుష్ప అనుకుంటే ఆట బొమ్మ అనుకున్నావా, ఫైరు. ఇది వచ్చేసి Jack Daniel fire, Jack Daniel Japanese fire. దీని కాస్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి 12 సంవత్సరాల క్రితం ముందు 2200. దీని పేరు వచ్చేసి 100 పెప్పర్స్. ఇది వచ్చేసి సిగ్నేచరు 700 రూపాయలు. ఇది నాకు వీటి గురించి పెద్ద ఐడియా లేదు, మీకు జస్ట్ చూపిస్తున్నాను రేట్లు ఎంత ఉంటాయి ఏందని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నేను మీకు విస్కీల్లో చూపించాను అనమాట. ఇప్పుడైతే వైన్లో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి అంగూరు వైను. దీని కాస్ట్ చెప్తాను చూడండి. దీని కాస్ట్ వచ్చేసి 400. ఇది వచ్చేసి ఫెని, జీడిపప్పు కాయ ఉంటుంది, ముంత మామిడికాయ ఉంటుంది కదా, దాంతో అయితే తయారు చేస్తారంట. ఇది స్వీట్గా ఉంటుంది అనుకుంటా, వీళ్ళే చెప్పారు మనకి. 700. కితనా భయ్ దీని కాస్ట్? 500. దీని కాస్ట్ వచ్చేసి 500. ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం సీసా ఎలా ఉందో. సేమ్ వేరే బ్రాండ్ ఇది, సేమ్ ఇది ఇంకోటి అనమాట, కాజు ఫెని. దీని కాస్ట్ వచ్చేసి 1200 రూపాయలు. ఈ బాటిల్ డిజైన్ కూడా బాగుంది, కొత్తగా వెరైటీ వెరైటీగా ఉన్నాయి బాటిల్ డిజైన్స్. ఇది వచ్చేసి పింక్ వాట్కా. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపాయలు. ఫ్రెండ్స్, గోవాలో మందు రేట్లు మాత్రం చాలా తక్కువ ఉంటాయి. ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకుంటే గోవాకి వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయన్నమాట. నాకు ఏ పెద్ద ఐడియా లేదనమాట. నాకు తెలిసినవి అన్ని మీకు చూపించాను. ఒకసారి మొత్తం ఫుల్ అన్ని చూపించేస్తాను ఒకసారి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి, రకరకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయన్నమాట. వీటి గురించి నాకేం పెద్ద ఐడియా లేదు, అందుకని చెప్పేసి వీడియో చూపించేస్తున్నా మొత్తం ఒకటేసారి. చూడండి చూడండి, చాలా రకాలు ఉన్నాయి. చూడండి, చిన్న చిన్న బుడ్డీలు కూడా ఉన్నాయి. ఈ బుడ్డీలు అయితే 50 రూపాయలు అట్లా ఉంటాయి అనమాట. 50లు 30లు అట్లా ఉంటాయి బుడ్డీలు. వీటిని అయితే జోబీలో పెట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు మనం. మామూలుగా అక్కడక్కడ ఆపుతుంటారు కదా అట్లా చెక్కింగ్లో, మామూలుగా పంపిరంట. మీకు క్యాబో చూపించాల. ఈ క్యాబో వచ్చేసి గోవా బ్రాండ్. ఇది క్యాబో ఓన్లీ గోవాలోనే చిక్కుతుంది, ఎక్కడా చిక్కదు. ఇది వచ్చేసి టెంకాయ నీళ్ళు లాగా ఉంటుంది, కోకోనట్తో చేస్తారు, కోకోనట్ వాటర్తో చేస్తారు దీన్ని. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, బాగా చూడండి అందరూ.
Friends, ఈ వీడియో తీనిచ్చేదానికి అన్న అయితే సహకరించాడు. ఈ అన్న పేరు వచ్చేసి పప్పు సింగ్ రాజ్పుట్ అన్న పేరు. ఈ షాప్ వచ్చేసి సౌత్ గోవాలో అయితే ఉంది. Address
Madgaon, Madgaon KTC.
South గోవాలో మడ్గావ్ అంట, Margao.
Margao
हाँ, KTC bus stand,
KTC complex.
South గోవాలో మర్గావ్ అంట. ఇక్కడ కేటీసీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉందా. ఇది వచ్చేసి డౌన్లో ఉంటుంది. మనం మెట్లు దిగేసి రావాలి ఈ షాప్కి రావాలంటే.
Osia mall.
ఒసియా మాల్ మనకి గ్రౌండ్లో ఉంటుంది ఇది. ఓకే, thank you అన్న, thank you so much.
All.
Okay.